Hi friends, welcome to my channel. Anamika ఇంటికివెళ్ళినరాజ్ కావ్యలకి ఎదురుపడ్డ గుండె పగిలే నిజం. రుద్రాని చెంప పగలగొట్టిన అపర్ణ, రుద్రాణిని ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన సీతారామయ్య. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక అనామిక అయితే మీడియా ముందు కళ్యాణ్ తనని వేధిస్తున్నాడని, తన గురించి, కళ్యాణ్ గురించి, కుటుంబం గురించి అంతా కూడా చెప్తూ ఉంటుంది అనామిక అయితే. ఆడపిల్లకి అన్యాయం జరుగుతూ ఉంటే మేమందరం చేతులు కట్టుకొని నుంచుంటామనుకుంటున్నారా? లేదు, అనామికకి అండగా మేమున్నామంటూ మహిళా మండలి వాళ్ళు అందరూ కూడా అనామికకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూసి రాజైతే ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు. అనామికకి కళ్యాణ్ చేత విడాకులు ఇప్పించాలని నిర్ణయించుకున్నాను అని రాజైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అయితే, అదేంటి రాజ్, నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావేంటి అంటే, మీ అమ్మా నాన్న ఎన్ని గొడవలు వచ్చినా కలిసి ఉండాలి, ఎన్ని గొడవలైనా నువ్వు నీ భార్య కలిసి ఉండాలి, నా కొడుకు మాత్రమే విడిపోవాలా అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే ఇక రాజైతే, ఎందుకు పిన్ని అలా మాట్లాడుతున్నారు? ఇప్పటి వరకు మీ కోడలు చేసింది మీ కళ్ళారా చూశారు, మీ చెవులారా విన్నారు. మావయ్య అనే గౌరవం లేకుండా బాబాయిని నోటికొచ్చినట్లు మాట్లాడింది, అమ్మని తిట్టింది, అవేమీ కూడా మీకు గుర్తులేదా? ఎందుకు ఇస్తూ ఇప్పిస్తున్నావు అని చెప్పేసి తిరగబడుతున్నారేంటి అని అడుగుతూ ఉంటాడు రాజైతే. అంటే ఏమన్నా ఏం సాది అతన్ను ఏది ఏదైనా సతాయించినా సరే సరిపెట్టుకు పొమ్మని ఒక ఆడపిల్లకి చెప్పినట్టు కళ్యాణ్కి మీరు చెప్తారా అని రాజైతే అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక ధాన్యలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇందిరాదేవి అయితే, కోడలు చేసింది తప్పుగా నీకు అనిపించడం లేదా అని అడుగుతూ ఉంటుంది. అనిపించకపోవడం ఏంటత్తయ్య, అనిపిస్తుంది. కానీ అనామిక అలా రెచ్చిపోవడానికి కారణం ఎవరు? ఆ అప్పు. ఆ అప్పు వీడితో తిరగడం వల్లే కదా తను ఎలా చేసింది అని అనగానే, మరి నీ కొడుకు కూడా తిరిగాడు కదా, మరి నీ కొడుకుని అనవేంటి అని అంటూ ఉంటుంది. నీ కొడుకుని వెళ్ళొద్దు వెళ్ళొద్దు, మా ఇంటికి రావద్దు, మాతో మాట్లాడొద్దు అని చెప్తున్నా సరే అప్పుని వదలకుండా అప్పుతోనే ఉన్నాడు. మరి అలాంటప్పుడు నీ కొడుకు తప్పు అవుతుంది కానీ అమ్మాయిది తప్పు ఎందుకు అవుతుంది? అర్థం చేసుకోకుండా కళ్యాణ్ని వదిలేసినదా అనామిక తప్పు అవుతుంది అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే, పదన్నయ్య, ఎవరు ఏం చెప్పినా సరే నేను మాత్రం విడాకులు ఇచ్చే తీరుతాను అని కళ్యాణ్ అంటూ ఉండగా, అలా వెళ్తూ ఉండగానే పోలీసులు అయితే ఇంటికి వస్తారు. పోలీసులు ఇంటికి రావడంతో అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. మేము కళ్యాణ్ని అరెస్ట్ చేస్తున్నాం, తన భార్య అనామికాని ప్రతిరోజు కూడా విడాకులు ఇవ్వమని వేధిస్తున్నారని ఆమె మీ మీద కంప్లైంట్ ఇచ్చింది అని కళ్యాణ్ చేతికి బేడీలైతే వెయ్యబోతూ ఉంటారు పోలీసులైతే. అప్పుడే రాజైతే పోలీసులతో, నా తమ్ముడు ఏ తప్పు చెయ్యలేదు, నా తమ్ముడు అలాంటి వాడు కాదు అని అంటూ ఉంటే, అప్పుడే పోలీసులైతే ఏమో సార్, తను అన్ని సెక్షన్ల కింద కేసు పెట్టింది, నేను అరెస్ట్ చేయక తప్పదు అని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు. మీకు మొన్న అరెస్ట్ అయినప్పుడే చెప్పాను, ఈ అమ్మాయిని పోలీస్ స్టేషన్ దాకా తీసుకురాకండి, తను అస్సలు కూడా కేసు వాపసులు తీసుకోదని, కానీ మీరు విన్నారా ఏంటి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఇక ఇన్స్పెక్టర్ అన్న మాటకి అప్పుడే ఇక రాజ్ ఏమీ మాట్లాడలేకపోతాడు. కళ్యాణ్ని అరెస్ట్ చేసి ఇక తీసుకువెళ్ళిపోతారు పోలీస్ స్టేషన్కి. కళ్యాణ్ అరెస్టుతో ఇక దుగ్గిరాల కుటుంబం చాలా బాధపడుతూ ఉంటుంది. మరొక పక్క రుద్రాణి రాహుల్ ఇద్దరూ కూడా గదిలోకి వెళ్ళి సంబరాలు చేసుకుంటూ ఉంటారు. గదిలోకి వెళ్ళి మొత్తానికి మనం అనుకున్నది సాధించాము, ఆ అనామికాని ఇంట్లో నుంచి గెంటేసి విడాకుల వరకు తీసుకొచ్చాను, ఇక ఆస్తి మాత్రమే కొట్టేయడమే ఉంది అని అనుకుంటూ ఉంటుంది రుద్రాణి అయితే. ఆస్తి కొట్టేయడం ఏంటి అని అంటూ చెప్తూ ఉంటున్న రుద్రాణిని చూసి రాహుల్ అయితే, నేను వేసింది ఆస్తి కోసమే గేలం, ఈ అనామిక కళ్యాణ్ ఇద్దరూ విడిపోతే వాళ్ళని కోర్టుకి తీసుకువెళ్తే అలా కోర్టులో వాళ్ళిద్దరికీ కూడా విడాకులు మంజూరు చేసినప్పుడు భరణం అడుగుతుంది అనామిక. ఆ భరణం కింద సగం ఆస్తిని మనం రాయించుకుంటే సరిపోతుంది అని అంటూ ఉంటుంది రుద్రాణి. అసలు అనామిక ఆస్తి కోసమే కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకుందన్నావు, అలాంటి ఆస్తి తనకి సగం వస్తే నీకెందుకు భాగమిస్తుంది అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. చూద్దుగాని కదా ఏం చేస్తానో అని అంటూ ఇక రుద్రాణి అనామిక ఇంటికి బయలుదేరుతుంది. అనామిక ఇంటికి రుద్రాణి బయలుదేరిన తర్వాత అప్పుడే రాజు కావ్య మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళొస్తాము అని అంటూ ఉంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కళ్యాణ్ని ఎలా విడిపించాలో ఇన్స్పెక్టర్ని అడుగుతాను అని కావ్యరాజ్ ఇద్దరూ కూడా బయలుదేరుతారు. ఇక ధాన్యలక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఇలాంటి కోడలు నాకు కోడలుగా వస్తుందంటే అసలు కూడా రానిచ్చేదాన్ని కాదు అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉన్న ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, చూడు ధాన్యం, ఇప్పటి వరకు మనిద్దరం ఎంతో అన్యోన్యంగా ఉన్నాము, కానీ నా మతిమరుపు గురించి అందరూ కూడా ఏదో హేళన చేసేవాళ్ళు, కానీ నన్ను ఇంతిన్ని మాటలు అన్నది ఆ అనామిక మాత్రమే. కనీసం పెద్దలంటే గౌరవం కూడా లేకుండా నోటికొచ్చినట్లు తను మాట్లాడిందంటే అది తన పెంపకమే కారణం. ఇప్పటికైనా కళ్ళు తెచ్చుకో అని అంటూ ఉంటాడు ప్రసాద్ అయితే. ఇంట్లో పరిస్థితులు చూస్తూ ఉంటే నాకు చాలా భయమేస్తుంది అని సీతారామయ్య చెప్పడంతో, అదే రికు బడుకు బావా, ధైర్యంగా ఉండే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటాడు ఉంటుంది ఇందిరాదేవి అయితే. మన రాజు కావ్య ఉన్నారు కదా, వాళ్లే చూసుకుంటారు, నువ్వేమీ భయపడకు అని అనంగానే స్థిమితపడతాడు సీతారామయ్య. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇన్స్పెక్టర్ని కనుక్కుంటూ ఉంటాడు రాజు అయితే. నా తమ్ముణ్ణి ఎలాగైనా బయటికి తీసుకురావాలి ఇన్స్పెక్టర్, తన్ని జైల్లో నేను చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ఇన్స్పెక్టర్ అయితే, చెప్పాను కదా సార్, తను కేసు పెట్టిందంటే చాలా బలంగా పెడుతుంది, అన్ని ఎవిడెన్స్తో పెడుతుంది, చూశారు కదా అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే రాజైతే ఆమె వచ్చి కేసు విత్డ్రా చేసుకోవాలి, లేకపోతే రేపు కోర్టుకి తీసుకువెళ్లాల్సి వస్తుంది అని అనగానే అప్పుడే రాజ్ బయటికి వచ్చి కావ్యతో అంటూ ఉంటాడు, ఆఖరిసారి అనామికని మనం అడిగి చూద్దాం కావ్య అని అడుగుతూ ఉంటే నాకు కూడా అదే అనిపిస్తుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం కవిగారు గురించి అయినా సరే ఒక మెట్టు దిగి ఆ అనామికని కేసు వాపస్ తీసుకునే చెయ్యాలి అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడు ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా అనామిక ఇంటికైతే బయలుదేరుతారు. అప్పటికి అనామిక ఇంటికి రుద్రాణి అయితే వెళ్తుంది. ఇక రుద్రాణి వెళ్ళి శభాష్ అనామిక, మొత్తాన్ని అనుకున్నది సాధిస్తున్నావు అని రుద్రాణి అంటూ ఉంటుంది. అప్పుడే రుద్రాణిని చూసి అనామిక తల్లిదండ్రులైతే ఎందుకొచ్చారు మీరు అని అడుగుతూ ఉంటారు. నాన్న, తను నా పార్టీయే, తను ఇచ్చిన సలహాతోనే నేను ఇంత దూరం వచ్చాను అని అంటూ ఉంటుంది అనామిక. అప్పుడే ఏంటి ఆవిడిచ్చిన సలహాతోనే ఇంత దూరం రావడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు అనామిక తండ్రి అయితే. రాజుబాబు గారు కళ్యాణ్తో నన్ను కాపురం చేయమని, ఇద్దరు మళ్ళీ అన్యోన్యంగా ఉండాలని చెప్పి వెళ్ళారు. ఆయన మాటలు విని కళ్యాణ్తో మళ్ళీ ప్రేమగా ఉందామని అనుకున్నాను, కానీ ఇంతలో రుద్రాణి ఆంటీ వచ్చి నువ్వు ఇలాగే కరిగిపోతే మాటలకి నిన్ను ఇక మాటలతో మార్చేసి ఒక మూలన పడేసి అప్పుని తీసుకువచ్చి నీకు సవితిని చేస్తుంది ఆ కావ్య, అందుకని ప్లాన్ అంతా వేస్తుంది, కాబట్టి నువ్వు మాత్రం ఏమాత్రం తగ్గొద్దు అని చెప్పి రుద్రాణి గారే ప్రతి విషయంలో నన్ను ముందుకే నడిపించేది అని అంటూ ఉంటుంది అనామిక. ముందుకు నడిపించేది కాదే, ముందున్న గొయ్యిలో తొయ్యడానికే నిన్ను, కానీ నువ్వు ఒక పిచ్చిదానివి, నా మాటలు ఇట్టే నమ్మేస్తావు కదా అని అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడు ఇక రుద్రాణి అయితే అనామిక మీడియా ముందుకు వెళ్ళి మహిళా సంఘాల నువ్వు సపోర్ట్ తీసుకొని మీడియా దగ్గరికి వెళ్ళినందుకు చాలా ఆనందంగా ఉంది, ఇంట్లో వాళ్ళందరూ కూడా గిలగిల కొట్టేసుకుంటున్నారు అని అంటూ ఉంటుంది. రుద్రాణి అయితే నీ దెబ్బకి ఆస్తి మొత్తం నీకే రాసిచ్చేస్తారు అని అనగానే ఆస్తి మొత్తం నాకు అవసరం లేదు, సగం ఆస్తిని మాత్రం ఖచ్చితంగా రాయించుకుంటాను అని అంటూ ఉంటుంది అనామిక. ఇప్పుడు నువ్వు ఇలా అన్నీ చేయడానికి కారణం నేనే కదా అనామిక, మరి నాకు ఆస్తిలో భాగమిస్తావా అని అడుగుతూ ఉంటుంది రుద్రాణి అయితే. అప్పుడు ఆంటీ మీరు నాకు ఇంత చేశారు, మీకు నేను ఆ మాత్రం ఇవ్వలేనా అని అంటూ ఉంటుంది అనామిక అయితే. ఏంటి బేబీ, నీకు ఆస్తి వస్తే తనకెందుకు ఇవ్వాలి, తనకు అవసరం ఏంటి, తనకి కావాల్సి ఉంటే ఆ ఇంట్లో వాళ్ళందరినీ అడుగుతుంది కదా, నువ్వేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది అనామిక తల్లి అయితే. అప్పుడు ఇక అనామిక తల్లి అనే మాటలు విని రుద్రాణి అయితే మీ కూతురి జీవితం నిలబెట్టడం రాదు, కానీ ఈ సూక్తులు మాత్రం బాగానే చెప్తున్నారు, మీ బుద్ధే వచ్చినట్టుంది అనామికకి అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఆ మాట విని ఏంటి రుద్రాణి గారు అలా అనేసారేంటి అని అడుగుతూ ఉంటుంది అనామిక. మరి ఏం చేయమంటావు, నేను కూడా ఆస్తి కోసమే ఆ ఇంట్లో నా కొడుకుని ఎండి స్థానంలో కూర్చోబెట్టాలనుకున్నాను, అది జరగలేదు. తరువాత ఈ ఆస్తి కోసమే నాకు కొంచెం విలువ ఉంటుందని ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ సఫలీకృతం అవ్వలేదు అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అంటే ఇన్ని రోజులు నా భర్తను ఎండీని చేయమని అడిగింది ఎందుకు అని అంటూ ఉంటుంది. నీ నువ్వు పెళ్లి చేసుకోకన్నా ముందే ఇదంతా కూడా నేను ఆలోచించుకున్నాను. ఇక్కడ నేను ఎప్పటి నుంచి అయితే ఉంటున్నానో అప్పటి నుంచి ఇక్కడ ప్రత్యేక హోదా ఉండాలని అనుకున్నాను, కానీ ఏదీ జరగలేదు. నీ వల్లే ఈరోజు నా కోరిక తీరుతుంది అని రుద్రాణి అయితే అనామికతో మాట్లాడుతూ ఉంటుంది. అలా రుద్రాణి అనామిక ఇద్దరు మాట్లాడుకునే మాటలనైతే రాజు కావ్య కళ్యాణ్ని విడిపించమని, కేసు వాపసు తీసుకోమని అనామిక ఇంటికి వచ్చినప్పుడు ఇలా రుద్రాణి గురించి గుండె పగిలే నిజాలైతే తెలుస్తాయి. అప్పుడే ఇక రాజు కావ్య ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రాజు కావ్య షాక్ అయిపోతూ దీనంతటికి కారణం రుద్రాణి అత్తయ్య చేసిన కుట్ర అన్నమాట అని రాజు తెలుసుకుంటాడు. నన్ను డైరెక్ట్గా ఢీకొట్టలేక నాకు మనశ్శాంతి ఉంచకూడదని, కుటుంబంలో ఎవ్వరూ నవ్వుతూ ప్రశాంతంగా ఉండకూడదని ఈ రుద్రాణి ఎంతకి తెగించింది. ఈ రోజుతో ఈ రుద్రాణి ఆట కట్టు అని అంటూ చాలా కోపంగా ఉంటుంది కావ్య అయితే. రాజు కావ్య ఇద్దరు ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తరువాత ఇన్స్పెక్టర్ ఏమన్నారు అని అడుగుతూ ఉంటే ఇన్స్పెక్టర్ కేసు వాపస్ తీసుకుంటేనే తప్ప విడిపు బయటికి పంపించమని, లేకపోతే రేపు కోర్టుకి తీసుకువెళ్లాల్సి ఉంటుందని చెప్పారు అని అంటూ ఉంటాడు రాజు అయితే. అప్పుడే ఇక కావ్య అయితే అనామిక ఈ పరిస్థితికి రావడానికి కారణం ఎవరో తెలుసా అత్తయ్య? ఆ రుద్రాణియే. రుద్రాణి చెప్పిన మాటలు విని అనామిక తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. రుద్రాణి భరణం కింద సగం ఆస్తిని అనామిక అడిగితే దాంట్లో భాగాన్ని కూడా అడిగింది. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం మేమిద్దరమే అని అంటూ ఉంటుంది కావ్య. కావ్య అలా అనంగాల్ని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అంటే ఇదంతా రుద్రాణి చేసిన కుట్రనమాట అని స్టన్ అయిపోతూ ఉంటారు. అవును, ఇదంతా కూడా రుద్రాణి ఆడిన నాటకం. కానీ ఆ రుద్రాణి మాత్రం ఏమీ తెలియనట్టు ఇంట్లో కూర్చొని తను మొత్తం ఆట ఆడిస్తుంది అని కావ్య చెప్తూ ఉంటుంది. ఇంతలో రుద్రాణి ఇంటికి వస్తుంది. రుద్రాణి ఇంటికి రావడం చూసి కోపంతో రగిలిపోతూ రుద్రాణి చెంప పగలగొడుతుంది అపర్ణ అయితే. అది చూసి ఒక్కసారే రుద్రాణి, వదిన నేనేం చేసి తప్పు చేశానని నువ్వు నన్ను కొట్టావో అని అడుగుతూ ఉంటే, నువ్వు చేసింది తప్ప తప్పున్నారా? అసలు నీలాంటి దాన్ని నేనెందుకు ఇంట్లోకి రానిచ్చానో, ఆడపడుచు హోదాలో నిన్ను పెడితే మేమెందుకు గౌరవించామో అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అనామికాకి లేనిపోని చాడీలు చెప్పి తన కాపురాన్ని కూల్చివేసి నువ్వు రాక్షసానందం పొందుతానని అనుకుంటున్నావేమో. పాపం చేసిన వాళ్ళు ఎప్పటికొకప్పుడు ఫలితాన్ని అనుభవించక తప్పదు, ఎప్పటికైనా సరే ఆ ఫలితం అనేది వెంటనే చూపిస్తుంది అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక అపర్ణ అన్న మాటకి అప్పుడే అయినా వీళ్ళేదో చెప్పారని మీరెలా నమ్ముతున్నారో అని అంటూ ఉంటుంది రుద్రాణి. అంటే వీళ్ళొచ్చి ఇంట్లో ఎలాగైనా సరే ప్రతి విషయంలో జోక్యం చేసుకునేది నేనే కాబట్టి, ప్రతి విషయంలో కూడా నేనే వేలెడతాను కాబట్టి అందుకని నన్ను కూడా ఇంట్లో నుంచి పంపించేయాలని మీరు ఈ ప్లాన్ చేశారు కదా అని రాజు కావ్యలని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజు అయితే అవునత్తయ్య, నీలాంటి దాన్ని ఇంట్లో పెట్టుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నావు, ఈ వంక నువ్వు బయటికి వెళ్ళిపోవాల్సిందే అని అంటూ ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక రాజన్న మాటలకి మీరు లేనిపోని నిందలు వేస్తే నేను అస్సలు కూడా ఊరుకోను అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే వీడియో చూపిస్తాడు రాజైతే. మరి ఈ వీడియోలో నువ్వు మాట్లాడింది ఎవరితో, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు. అలా అడగంగానే ఒక్కసారి అందరూ కూడా రుద్రాణి వంక చూస్తూ అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. రుద్రాణి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు వీళ్ళకి ఇదంతా కూడా ఎలా వచ్చింది అని అనుకుంటూ ఉండేలోగా అప్పుడే రుద్రాణి అయితే సీతారామయ్య కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి నాన్న, నేను కావాలని చెయ్యలేదు, వాళ్ళ కాపురాన్ని నిలబెట్టాలని చేశాను, కానీ ఇంతలాగా దూరం వెళ్తుందని అస్సలు ఊహించలేదు అని రుద్రాణి దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది. మీ నాన్న చనిపోయాక నువ్వు అనాథ అవుతావేమో అని మీ నాన్న చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకొని నేను నిన్ను పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి ఇలాగా నీకొక కుటుంబాన్ని ఇచ్చి ఎంతో ధైర్యంగా నా కన్న కూతురు అని అందరూ కూడా అనుకునేలాగా నిన్ను పెంచాను. కానీ నువ్వేం చేశావో, నువ్వు మాత్రం తిన్నా దగ్గరే విషం కక్కావు, నువ్వు తాచుపాము లాంటి దానివి అని అంటూ ఉంటాడు. అమ్మయ్య అయితే నా కుటుంబాన్ని భ్రష్టు పట్టించి నా కుటుంబంలో వారికి ఎవరికి మనశ్శాంతి లేకుండా చేసి పెద్ద పెద్ద కుట్రలు కుతంత్రాలు చేస్తున్న నిన్ను నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనివ్వను అని అంటూ ఉంటాడు సీతారామయ్య. ఇక సీతారామయ్య అన్న మాటకి అప్పుడే రుద్రాణి సీతారామయ్య కాళ్ళు పట్టుకొని అలాంటి నిర్ణయం తీసుకోకన్నయ్య, నా పిల్లలకి అన్యాయం జరుగుతుంది అని అంటూ ఉంటే నీలాంటి కన్న తల్లి కడుపున పుట్టిన రాహుల్కి రేఖకి ఇదంతా కూడా జరగాల్సిందే, ఇదే నేను నీకు వేసే శిక్ష అని సీతారామయ్య అంటూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే సీతారామయ్య అయితే ఇక రుద్రాణి ఉండంగానే చూడు రాజ్, ఇక్కడ ఇప్పుడు ఈ క్షణం నుంచి రుద్రానికి మనకి ఎటువంటి సంబంధం లేదు, రుద్రాణితో అసలు ఎవరు కూడా మాట్లాడడానికి వీల్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో రుద్రాణి అని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు సీతారామయ్య అయితే. ఇక సీతారామయ్య అలా చేసేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఒక్కసారే ఇక షాక్ అయిపోతూ అప్పుడే రుద్రాని రాహుల్ని కూడా అడగమని చెప్తుంది. రాహుల్ కూడా అడుగుతాడు, కానీ రాహుల్ కూడా క్షమించడు. మీ ఇద్దరు కూడబలుక్కొని ఇదంతా చేస్తారు అని అంటూ ఉంటాడు సీతారామయ్య. నా మనవణ్ణి ఎలా తీసుకొచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అని సీతారామయ్య అయితే తన ఫ్రెండ్ అయిన ఒక క్రిమినల్ లాయర్కి అయితే కాల్ చేస్తాడు. ఇలా నా మనవడు తను కోర్టులోకి కేసు వెళ్తుంది, ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక సీతారామయ్యకి ఒక మంచి ప్లాన్ అయితే చెప్తాడు ఆ క్రిమినల్ లాయర్ అయితే. సరేరా అలాగే చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు సీతారామయ్య. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే కోర్టుకైతే వెళ్తారు. కోర్టుకి వెళ్ళిన తర్వాత అప్పుడే కొన్ని సాక్ష్యాలని కళ్యాణ్ తరపున లాయర్ అయితే జడ్జి గారికి అందిస్తారు. మిలాట్ మిలాట్ అసలు ఏం జరిగిందంటే, ప్రేమించానని, నీ కవితలంటే ఇష్టమని నా క్లయింట్ని పెళ్లి చేసుకుంది అనామిక. పెళ్లి చేసుకున్న ఈ ఆరు నెలల నుంచి కూడా ఎప్పుడూ కూడా మనశ్శాంతిగా తిన్నివ్వలేదు, కళ్యాణ్ని నిద్రపోనివ్వలేదు. ఇలాంటి రాక్షసితో నాకు జీవితం వద్దని విరక్తి విరక్తి పుట్టేలా చేసిన ఈ అనామికాని విడిపించుకోవాలని, తను అసలు ఆ జీవితంలో నుంచి తనని వెళ్ళగొట్టాలని కళ్యాణ్ నిర్ణయించుకున్నాడు. మీకు కొన్ని సాక్ష్యాలు చూపించాను. అవేంటంటే ఇప్పటి వరకు ఈ అనామిక కానీ కళ్యాణ్ కానీ ఇద్దరు శారీరకంగా భార్యాభర్తలుగా ఒకటి కాలేదు. వీళ్ళ పెళ్ళయ్యి దాదాపు ఆరు నెలలు అవుతుంది. అనామిక ఎప్పుడు కూడా డబ్బు గురించే, డబ్బు లాక్కోవాలని వాటి గురించే మాట్లాడుతూ ఉండేది. ఇంకొకటి ఏంటంటే పుట్టింటికి తెలియ చెక్కు పంపించడానికి అత్తింటికి తెలియకుండా దొంగతనంగా చెక్కు పంపించడం. అదేవిధంగా ఒక ఆడపిల్ల జీవితం ఏమవుతుందో ఆలోచించకుండా ఒక ఆడపిల్ల జీవితాన్ని చెడగొట్టాలని రూములో తన భర్తని అప్పు అనే అమ్మాయిని బంధించి మీడియాని పిలిపించి వాళ్ళ జీవితాలని మీడియా ముందు పెట్టి అల్లరిపాలు చేసింది. అలాంటి ఇలా ఆడదాన్ని ఏ భర్త అయితే సహిస్తాడో చెప్పండి అని అంటూ లాయర్ అయితే మొత్తం విషయాలన్నీ జడ్జి గారు ముందు పెడతాడు. అప్పుడే ఇక జడ్జి గారు అయితే అంటూ ఉంటారు, నిజంగానే ఈ పనులన్నీ నువ్వు చేసావా అమ్మా అని అడుగుతూ ఉంటే ఇక అనామిక సమాధానం చెప్పలేకపోతుంది. నా భర్త ఎప్పుడూ కూడా కవితలు రాసుకుంటూ కూర్చుంటాడు, కంపెనీకి వెళ్ళమంటే నాకు ఇంట్రెస్ట్ లేదు అని అంటాడు, మరి నాకు ఎందుకు కోపం రాదో అని అంటూ ఉంటుంది అనామిక అయితే. అసలు నన్ను ప్రేమించిందే కవితలు చూసి సార్ అని చెప్తూ ఉంటాడు కళ్యాణ్. నాకు ఆస్తితో సంబంధం లేదు, నీ కవితలంటే నాకు ప్రాణమని నమ్మించి నన్ను మోసం చేసింది అని కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు. మిగతా ఇంట్లో వాళ్ళందరూ కూడా అలాగే చెప్తూ ఉంటే ఇంట్లో సాక్ష్యం చెల్లదు, బయట సాక్ష్యమే కావాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక బయట సాక్ష్యం ఏంటి జడ్జి గారు, బయట సాక్ష్యం ఏమీ కాదు, కానీ ఈ అనామిక గురించి తన క్యారెక్టర్ గురించి చెప్పడానికి ఒక వ్యక్తి అయితే ఉన్నారు అని కావ్య అంటుంది. ఆ వ్యక్తినైతే కావ్య తీసుకొస్తుంది. అది చూసి ఆ వ్యక్తిని చూసి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇతను అనామికకి ఎక్స్ లవర్, అంటే అతను డబ్బుందని అనామికని తన వైపుకి తిప్పుకున్న తర్వాత అతనికి డబ్బు లేదని అనామిక అతన్ని వదిలేసి కళ్యాణ్ని ప్రేమించడం పట్టింది. ఈ అనామిక క్యారెక్టర్ అది, తన నిజ స్వరూపం అది. తన అబ్బాయి వీడియోల దగ్గర వీడియోలు చాలా ఉన్నాయి, ఫోటోలు కూడా ఉన్నాయి అని ఫోటోలు అన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. ఇక ఆ ఫోటోల్ని చూసి జడ్జి గారు అయితే షాక్ అయిపోతూ ఉంటారు. మరి వీటికి సమాధానం ఏంటమ్మా, మరి వీటికి సమాధానం ఎందుకు చెప్పడం లేదు నువ్వు? ఇదివరకు ఒక అబ్బాయిని ప్రేమించి ఆస్తి లేదని వదిలేసి దుగ్గిరాల ఇంటికి ఆస్తి ఎక్కువ ఉందని కళ్యాణ్ని నువ్వు ప్రేమించావా అని అడుగుతూ ఉంటాడు జడ్జి గారు అయితే. అప్పుడు ఇక అనామిక అయితే నాకు నిజంగా కళ్యాణ్ అంటే చాలా ఇష్టం మిలాట్, కానీ కళ్యాణ్ నా మీద ప్రేమ చూపించడం లేదని ఇలా నేను వచ్చాను, కానీ తనంటే నాకు ప్రాణమని మళ్ళీ రివర్స్లో నాటకం ఆడుతూ ఉంటుంది అనామిక అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేసి వీడియో మిస్ కాకుండా చూసేవచ్చు.
పెట్టే ప్రతి.